విశాఖ పశ్చిమ నియోజకవర్గం పారిశ్రామిక ప్రాంతానికి చెందిన జీవీఎంసీ 62వ వార్డులో బాబాసాహెబ్ డాక్టర్BR అంబేద్కర్ వర్ధంతి వేడుకలు ఘనంగా జరిగాయి. 62వ వార్డు ASRకాలనీ,ప్రకాష్ నగర్ తదితర ప్రాంతాల్లో శుక్రవారం అంబేద్కర్ వర్ధంతి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ వేడుకలలో జీవీఎంసీ మాజీ స్టాండింగ్ కమిటీ సభ్యులు, వార్డు గౌరవ కార్పొరేటర్ బల్లా లక్ష్మణరావు ముఖ్య అతిథిగా పాల్గొని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో ప్రకాష్ నగర్ షెడ్యూల్డ్ కులాల పెద్దలు రావాడ అప్పారావు, ఈశ్వరరావు, ఏఎస్ఆర్ కాలనీ సంఘం పెద్దలు ప్రభాకర్, జీవన్, బాబూరావు తదితర నాయకులతో పాటు అధిక సంఖ్యలో ప్రజలు పాల్గొన్నారు. విశాఖ పశ్చిమ నియోజకవర్గం పారిశ్రామిక ప్రాంతానికి చెందిన జీవీఎంసీ 62వ వార్డులో బాబాసాహెబ్ డాక్టర్BR అంబేద్కర్ వర్ధంతి వేడుకలు ఘనంగా జరిగాయి. 62వ వార్డు ASRకాలనీ,ప్రకాష్ నగర్ తదితర ప్రాంతాల్లో శుక్రవారం అంబేద్కర్ వర్ధంతి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ వేడుకలలో జీవీఎంసీ మాజీ స్టాండింగ్ కమిటీ సభ్యులు, వార్డు గౌరవ కార్పొరేటర్ బల్లా లక్ష్మణరావు ముఖ్య అతిథిగా పాల్గొని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో ప్రకాష్ నగర్ షెడ్యూల్డ్ కులాల పెద్దలు రావాడ అప్పారావు, ఈశ్వరరావు, ఏఎస్ఆర్ కాలనీ సంఘం పెద్దలు ప్రభాకర్, జీవన్, బాబూరావు తదితర నాయకులతో పాటు అధిక సంఖ్యలో ప్రజలు పాల్గొన్నారు.